నమస్తే. తిరుమలేశుని హుండీ రికార్డుల మీద రికార్డులను బ్రేక్ చేస్తోంది. వడ్డీ కాసుల వాడికి నిత్యం కానుకల వర్షం కురుస్తోంది. చాలా రోజుల తర్వాత ఆదివారం శ్రీవారి హుండీకి 5 కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. అత్యధిక సంపద కలిగిన ఏకైక దేవస్థానంగా tirumala చరిత్రలో నిలుస్తోంది. శ్రీవారి హుండీ రికార్డులు ఎప్పుడు ఎలా ఉన్నాయి? ఇదే ఇవాల్టి స్పెషల్ ఫోకస్. tirumala శ్రీవారి హుండీ రికార్డులను క్రియేట్ చేస్తోంది. ఆదివారం ఒక్కరోజే 5 కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. భక్తుల కానుకలతో వడ్డీ కాసులు వాడి ఖజానా కలకలలాడుతోంది. అసలు శ్రీవారి hundi adayam ఎన్ని కోట్లు? ఏటేటా వెంకన్న ఆదాయం పెరగడానికి కారణాలేంటి? బంగారు కానుకల మాటేంటి?
రోజు లక్షల్లో భక్తులకు దర్శనం, కోట్లలో hundi adayam, ఏటేటా పెరుగుతోన్న ఆదాయం, వడ్డీ కాసుల వాడి ఖజానా కళకళ. శ్రీవారి hundi adayam ఎన్ని కోట్లు? ఏటేటా వెంకన్న ఆదాయం పెరగడానికి కారణాలేంటి? బంగారు కానుకల మాటేమిటి? tirumala కొండపై వెలిసిన వెంకన్న స్వామికి ఎన్నో పేర్లున్నాయి. అలంకార ప్రియుడు, కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడు, అభిషేక ప్రియుడు, ఇలా అనేక పేర్లున్నాయి. ఇక ఆయనకు వడ్డీ కాసులవాడు అనే పేరు ఉంది. ఈ పేరుకు తగ్గట్లే నిత్యం tirumalaలో కాసుల వర్షం కురుస్తోంది. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే భక్తులు శ్రీవారికి ఏదో ఒక కానుక సమర్పించనిది వెళ్లరు. అందుకే శ్రీవారి ఖజానా నిత్యం గలగలమంటుంది. tirumala శ్రీ వెంకటేశ్వరుడు వెలకట్టలేని ఆభరణాలు, కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్న అలంకార ప్రియుడు. ఆపద ముక్కుల స్వామికి సామాన్యుడి నుంచి సంపన్నుడి దాకా పరమభక్తుడే. నాటి నుంచి నేటి వరకు భక్తులు మొక్కులో భాగంగా సమర్పించే కానుకలు ఇప్పుడు వెంకన్న హుండీని నింపేస్తున్నాయి. ఇప్పటికే టన్నుల కొద్దీ బంగారు ఆభరణాలు, వేల కోట్ల రూపాయలు బ్యాంక్ డిపాజిట్లు ఉన్న వెంకన్నకు రోజురోజుకు హుండీలో కానుకల వెల్లువ కొనసాగుతోంది. కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారంగా కలియుగ దైవం కొండపై కటాక్షిస్తూ ఉండడంతో రికార్డు స్థాయిలో హుండీ కానుకలు టీటీడీ ఆదాయాన్ని పెంచేస్తున్నాయి. కొలిచిన వారి కొంగు బంగారం, కలియుగ ప్రత్యక్ష దైవం tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి hundi adayam కొత్త రికార్డు సృష్టించింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా tirumalaకు వీవీఐపీలు, వీఐపీలు, ప్రముఖులు, భక్తులు పోటెత్తారు. హుండీ ద్వారా శ్రీవారికి పెద్ద సంఖ్యలో కానుకలు సమర్పించుకున్నారు. దీంతో రికార్డు స్థాయిలో hundi adayam సమకూరింది. tirumala hundi రికార్డులు బ్రేక్ చేస్తోంది. శ్రీవారి హుండీకి మళ్లీ చాలా రోజుల తర్వాత భారీగా ఆదాయం సమకూరింది.
భక్తుల రద్దీ పెరగడంతో ఆదాయం పెరిగింది. ఆదివారం 63,519 మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటే హుండీకి 5,05,00,000 రూపాయల ఆదాయం వచ్చింది. 26,424 మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ నెల 23 నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభం కాగా జనవరి 1 వరకు కొనసాగనున్నాయి. తిరుమల శ్రీవారికి దాదాపు 1-2 నెలలుగా ఒక్కరోజు ఆదాయం 5 కోట్లు దాటలేదు. ఆదివారం మళ్లీ ఆ మార్కుకు చేరుకుంది. గత వైకుంఠ ఏకాదశిన కూడా టీటీడీ హుండీకి రికార్డు స్థాయి ఆదాయం సమకూరింది. ఏకంగా 7,68,00,000 వచ్చింది. ఒక్కరోజులో ఇంత పెద్ద మొత్తం కానుకలు రావడం చరిత్రలో ఇదే మొదటిసారి. గతేడాది అక్టోబర్ 23న అత్యధికంగా 6,31,00,000 వచ్చింది. అలాగే ఏప్రిల్ 7న 6,18,00,000, 2018లో ఒకరోజు 6,28,00,000 రాబడి వచ్చింది. 2022లో తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం భారీగా వచ్చింది. ఈ ఏడాది తిరుమల శ్రీవారికి భక్తులు 1446 కోట్లు సమర్పించారు. 2022 జనవరి నుంచి డిసెంబర్ వరకు శ్రీవారిని 2,35,00,000 మంది భక్తులు దర్శించుకోగా 1,08,00,000 మంది తలనీలాలు సమర్పించారు. 11,42,78,291 లడ్డూలను భక్తులకు విక్రయించారు. ఈ ఏడాది మేలో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. తమ మొక్కులు.